ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో 2025వ సంవత్సరంలో ఈ రాసుల వాళ్ళు చేయాల్సిన పనులు ఇవే. అప్పుడే శని కోపం నుంచి తప్పించుకుంటారు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకుని శని కోపాన్ని నుంచి బయటపడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. శని తన సొంత రాశి నుంచి మరికొద్ది రోజుల్లో బయటకు రాబోతున్నాడు. దీనివల్ల ఏలినాటి శని, అర్ధాష్టమ శని ప్రభావము ఎదుర్కొనే రాసుల్లో కూడా మార్పులు చోటు చేసుకుంటాయి. కొత్త సంవత్సరంలో ఏ రాసులకు శని ప్రభావం ఉంటుంది, వాటి నుంచి బయటపడేందుకు మనం ఏం చేయాలో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. శనిదేవుడు 30 సంవత్సరాల తర్వాత తన సొంత రాశి కుంభరాశికి వచ్చాడు. 2.5 సంవత్సరాల పాటు ఈ రాశిలో ఉంటాడు. ఇప్పుడు 2025వ సంవత్సరంలో శని తన రాశిని మారుస్తుంది. రాసుల్లో శని మారడం వల్ల మూడు రాశుల వారికి శనీశ్వరుని ఏలినాటి శని, అర్ధాష్టమ శని బాధల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ రాశుల వారికి శుభకాలం ప్రారంభం అవుతుంది. శని రాశి మార్పు కారణంగా మూడు కొత్త రాశులపై ఏలినాటి శని, అర్ధాష్టమ శని ప్రారంభం కానున్నాయి. 2025 మార్చి నెలలో శని కుంభరాశిని వీడి బృహస్పతికి చెందిన మీనరాశిలోకి ప్రవేశిస్తుంది. ఇందులో 2.5 సంవత్సరాల పాటు ఉంటుంది. ఈ రాశిలో శని రాకతో అనేక రాశులకు చాలా మంచి రోజులు ప్రారంభం కానున్నాయి. ఎందుకంటే శని రాశిని మార్చడం ద్వారా మూడు రాశుల వారికి ఏలినాటి శని, అర్ధాష్టమ శని నుంచి ఉపశమనం లభిస్తుంది. ఏలినాటి శని, అర్ధాష్టమ శని ఏ రాశులకు ముగుస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మార్చి 2025లో శని తన రాశిని మారుస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మకర రాశి వారికి ఏలినాటి శని నుంచి విముక్తి కలుగుతుంది. అలాగే వృశ్చికము, ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని నుంచి ఉపశమనం లభిస్తుంది. 2025లో ఈ రాశుల వారు శని ప్రభావం నుండి విముక్తి పొందుతారు. 2025లో ఈ రెండు రాశుల వారు శని ప్రభావం నుంచి విముక్తి పొంది సింహం, ధనస్సు రాశుల్లో శని ప్రభావం మొదలవుతుంది. అర్ధాష్టమ శని వల్ల ఈ రెండు రాశుల వాళ్ళు 2.5 ఏళ్ల పాటు ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. అలాగే మేషరాశిలో శని గ్రహము ఏలినాటి శని మొదటి దశ ప్రారంభం అవుతుంది. ఇది కాకుండా మీనరాశిలో శని సాడే సాతి ఉచ్చ స్థితిలో ఉంటుంది.
ఈ సమయంలో మనం ఏ పనులు చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. శని న్యాయాధిపతిగా వ్యవహరిస్తారు. కష్టపడి పనిచేసిన వారికి అధిక ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే చెడు పనులు చేసిన వారికి కర్మల అనుసారం ఫలితాలు ఎదురవుతాయి. అందుకే శని కోపం బారిన పడకుండా ఉండటం కోసము ఈ రాశుల వాళ్ళు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడము మంచిది. ఏ రాశుల వారికి ఏలినాటి శని ప్రారంభం అవుతుందో ఆ రాశుల వారు కష్టపడి పనిచేయాలి, క్రమశిక్షణతో ఉండాలి. ఎందుకంటే క్రమశిక్షణకు శని బాధ్యత వహిస్తాడు. తప్పుడు పనులు చేయకూడదు. ఈ సమయంలో మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనాలి. త్వరగా పూర్తి అవుతాయి కదా అని తప్పుడు మార్గంలో ఏ పని చేయకూడదు. ఒకరు తన బాధ్యతలకు కట్టుబడి ఉండాలి. సత్యాన్ని సమర్థించే నిజాయితీగా క్రమశిక్షణతో ఉండే వ్యక్తులను శని ఎల్లప్పుడూ ఇష్టపడతాడు. వారికి ఎలాంటి కష్టాలు ఉండవు. మార్చి నెలలో మకర రాశి వారికి ఏలినాటి శని నుండి విముక్తి కలుగుతుంది. మకర రాశి వారు ఎప్పటి నుంచో అనుభవిస్తున్న కష్టాల నుంచి ఉపశమనం కలుగుతుంది. 2025 మార్చి నెల నుంచి మేషరాశి వారికి ఏలినాటి శని మొదలవుతుంది. సింహరాశి, ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని ప్రారంభం అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.